అలుపెరుగని బాటవే బెల్లి లలితక్క, నీ పాటకు ప్రణమిల్లెనే నింగిల ప్రతి చుక్క. ఉద్యమాల తొలి పొద్దువని, ఎగిరే ఎర్రని జెండవని, భువనగిరి సింధూరమని, చెదిరిపోయిన మా చెల్లెవని, అలుపెరుగని బాటవే బెల్లి లలితక్క, నీ పాటకు ప్రణమిల్లెనే నింగిల ప్రతి చుక్క. పూట గడవని ఇంటిల పుట్టిన పులి బిడ్డవు నీవమ్మా, ఆటలాడే పసిప్రాయం వెతికెను ఆశయాల బాటమ్మా. పూట గడవని ఇంటిల పుట్టిన పులి బిడ్డవు నీవమ్మా, ఆటలాడే పసిప్రాయం వెతికెను ఆశయాల బాటమ్మా. ప్రశ్నలన్నీ ఒక పాటగా మలిచిన పల్లె తల్లి నీవమ్మా, కథలు చెప్పుతూ ఎతలు పాడినవు కదనే కోయిలమ్మా. పాట పైన ప్రతీకారం చూపిన పాడులోకమిదిరా, పాడులోకమిదిరా. 17 ముక్కలై ప్రజల గుండెలో నిలిచిపోయే కదరా, నిలిచిపోయే కదరా. నీ నెత్తురు జల్లిన నేలన మొలకెత్తిన గొంతై పాడనా. అలుపెరుగని బాటవే బెల్లి లలితక్క, నీ పాటకు ప్రణమిల్లెనే నింగిల ప్రతి చుక్క. ఉద్యమాల తొలి పొద్దువని, ఎగిరే ఎర్రని జెండవని, భువనగిరి సింధూరమని, చెదిరిపోయిన మా చెల్లెవని, అలుపెరుగని బాటవే బెల్లి లలితక్క, నీ పాటకు ప్రణమిల్లెనే నింగిల ప్రతి చుక్క. చెమట చుక్కలతో రాసిన పాటలు చెలిమెలో ఊటలాయే, పదును పెట్టి నీ గొంతు నుండి పాలకులపై చేసేదాడే. చెమట చుక్కలతో రాసిన పాటలు సెలిమెలో ఊటలాయే, పదును పెట్టి నీ గొంతు నుండి చేసే పాలకులపైన దాడే. కరుడు గట్టిన కాలనాగుల కలలే చెదిరిపోయే, ప్రజల గొంతుపై ప్రజాస్వామ్యమే చేయ తగున ఈ దాడే. ఎర్ర మల్లెలు వేసిన బాటలు చిన్నబోయి వెతికే, చిన్నబోయి వెతికే. నేల రాలిన గాన కోకిల పాడలేని పలుకే, పాడలేని పలుకే. జోహార్లే బెల్లి లలితక్క, సాగిస్తాం పోరును మేమింకా.
అలుపెరుగని బాటవే బెల్లి లలితక్క, నీ పాటకు ప్రణమిల్లెనే నింగిల ప్రతి చుక్క, నీ పాటకు ప్రణమిల్లెనే నింగిల ప్రతి చుక్క.